ఎవరు అని అంటే, నాలుగో రకమైన తల్లులు ఎవరు అని అంటే పర్మిసివ్ మదర్స్, అనుమతించే తల్లులు. అనుమతించే తల్లులు. చూడండి, ఈ రోజుల్లో మనం చాలా మందిని చూస్తుంటాము. ఎవరు ఎటువంటి తల్లులు అంటే, నువ్వు ఏం చేసినా పర్వాలేదులే, కూతురికి 27 సంవత్సరాలు వచ్చింది, 25 సంవత్సరాలు వచ్చింది, వంట రాదు, కనీసం టీ కూడా పెట్టడం రాదు, నువ్వు కూర్చున్నా నేను చేస్తా కదా, కదా నువ్వు కూర్చో, నీకు రాదమ్మా, నీకు రాదు, రాదంటే నేర్చుకో అని చెప్పాలి, ప్రోత్సహించాలి, ప్రేరేపించాలి కదా. నో నో నో, నువ్వు కూర్చో, నేను చేసి పెడతా. మరి నాకు పెళ్లి సంబంధాలు ఎందుకు చూస్తున్నారు? అప్పుడు నేర్చుకుందాం, అప్పుడు నేర్చుకోవచ్చు, అక్కడికి వెళ్ళిన తర్వాత నేర్చుకో, అక్కడికి వెళ్ళిన తర్వాత నేర్చుకోవాలా? వివాహం అవుతున్నప్పుడు సిద్ధపడాలి కదా. కనీసము ఇదిగో నా భర్తని సంతోషపెట్టాలా, వెళ్ళే వారిని సంతోషపెట్టాలి, నేను నేర్చుకోవాలి, పని నేర్చుకోవాలి, నేను చురుగ్గుండాలి. ఇదిగో నువ్వు చురుగ్గుండాలి. హెబ్రీ స్త్రీలు అంటే చురుగ్గున్నారంట, పిల్లలు వెంట వెంటనే కానేసేవాళ్ళంట. ఐగుప్తీయులకి అర్థమయ్యేది కాదు. ఈరోజు మన విశ్వాసులు అందరూ ఐగుప్తీయులాగా తయారయ్యారు. ఒక్క పని రాదు, కనీసం బట్టలు మడత పెట్టి శుభ్రంగా పెట్టుకోవడం కూడా రాదు, ఏమి రాదు. నువ్వు కూర్చున్నాను నేను చూసుకుంటా కదా, నీకు డబ్బులు కావాలా నేను ఇస్తా కదా, మన దగ్గర డబ్బులు లేవు అప్పు చేసిస్తా. తల్లులు పర్మిసివ్ మదర్స్. ఫోన్ పట్టుకున్నాడు చిన్నోడు, ఎంతసేపు అయింది? 3 గంటలైంది. 3 గంటలే, పర్లేదు కూర్చో కూర్చో, ఏం బాధ లేదు, ఎందుకంటే నా వంట అవ్వాలి కదా, నా పని అవ్వాలి కదా, మళ్ళీ నువ్వు నన్ను మధ్యలో డిస్టర్బ్ చేస్తావు అంటే నాకేం పనులు అవ్వవు, నువ్వు కూర్చో. సరే ఫోన్ లాగేద్దామని ట్రై చేసింది. ట్రై చేస్తే వాడు హోర్మని ఏడ్చాడు, దొర్లి కొట్టుకుంటూ ఏడ్చాడు. తల్లి ఏమంటే, అయ్యో అట్లా ఏడవద్దు నాన్న, చచ్చిపోతావు ఏడుస్తే అని ఫోన్ ఇచ్చేస్తుంది. పర్మిసివ్ మదర్స్ గివింగ్ ఆల్. అసలు బౌండరీస్, సరిహద్దులు లేవు, లిమిట్స్ లేదు, కండిషన్స్ లేవు. ఇదిగో ఇంతవరకే నీ లిమిట్, ఇంతవరకే అని చెప్పే తల్లులు లేరు. నువ్వేదంటే అది. నేను పొద్దున అదే చెప్పాను, నేను బిడ్డలకి ఏం తెలీదు, వయసు వచ్చే వరకు ఏం తెలీదు, కానీ వారిని నువ్వేదంటే అదే అని చెప్పండి. పెద్ద అయిన తర్వాత వారు మిమ్మల్ని అంటారు. చెప్తున్నాను, కొంచెం కఠినంగా ఉండొచ్చు కానీ అలాగనే ఉంటది. ఎందుకు అని అంటే ఆ బిడ్డలకి చిన్నప్పటి నుండే మనము ఇదిగో ఇది కండిషన్, ఇది సరిహద్దులు, ఇది అని చెప్పకపోతే వారు పెద్ద అయిన తర్వాత నేను ఎట్లా జీవించినా దానికి ఎటువంటి పరిణామాలు ఉండవు కదా, పర్లేదు, నా ఇష్టము, నా రాజ్యము, నేను ఎప్పుడు అనుకుంటే అప్పుడు వెళ్తాను, నేను ఎప్పుడు అనుకుంటే అప్పుడు వస్తాను, నేను ఏదనుకుంటే అది చేస్తాను, నేను ఎంతైనా ఖర్చు పెడతాను, no I'm not accountable to anybody అన్న జీవితాలు ఎక్కడి నుండి ప్రారంభించబడ్డది? పెంపకంలో స్టార్ట్ అయింది ఫస్ట్గా అకౌంటబిలిటీ.
ఇదిగో, this is a boundary, this is the limit, ఇది దాటి నువ్వు వెళ్ళకూడదు అని తల్లులు ఎంతమంది చాలా, అది మీరు ప్రేమ అనుకుంటున్నారు, అది ప్రేమ కాదు. మీ బిడ్డలు మీ కళ్ళారా పాడైతా ఉంటే, మీ బిడ్డలు మీ ముందు గంటలు గంటలు ఏవేవో చేస్తా ఉంటే, గేమ్స్ ఆడుతుంటే, ఇవి చేస్తుంటే, ఎంతో డబ్బులు వృధా చేస్తుంటే పర్లేదులే పర్లేదులే అని అన్నారు. ఈ సంఘటన మీకు ఎంతమందికి తెలుసో తెలీదో కానీ నేను మరలా చెప్తున్నాను. ఒక చిన్న బాలుడు ఉన్నాడు, స్కూల్లో పెన్సిల్ దొంగిలించాడు. దొంగిలించినప్పుడు తల్లి అన్నది, తండ్రి లేడా బాబుకి, విడిచి వెళ్ళిపోయాడు. ఏంటి పెన్సిల్ ఎక్కడిది అని అంటే, ఇది నా ఫ్రెండ్ది, నా ఫ్రెండ్దే, నువ్వు తీసుకుని వచ్చాను. పెద్దగా అయ్యాడు, అంటే 7th 8th క్లాస్కి వచ్చినప్పుడు ఇంట్లో ఒక కొత్త సైకిల్ కనపడ్డది. ఎక్కడిది సైకిల్, నేనైతే డబ్బులు ఇవ్వలేదు కదా అని అడుగుతుంది తల్లి. మా ఫ్రెండ్ది తీసుకుని వచ్చాను. ఎట్లా తీసుకొచ్చి ఇచ్చేసాడా? లేదు లేదు, దొంగతనం చేస్తాడు. ఎట్లా చేసావా? మౌనంగా ఉంది. పెద్దగా అయ్యాడు, బ్యాంక్స్ రాబ్ చేస్తున్నాడు, దొంగలిస్తున్నాడు, పెద్ద గూండాలాగా తయారయ్యాడు, రౌడీలాగా తయారయ్యాడు. ఎక్కడ పడితే అక్కడ దొంగతనాలు, దోపిళ్ళు ఇవన్నీ చేస్తా ఉంటే he became famous for the wrong reasons. ఆఖరిగా పట్టుబడ్డాడు. పట్టుబడిన తర్వాత కోర్టులో ఆయనని నిలదీసినప్పుడు ఆయనకి జడ్జ్మెంట్ తీర్పు ఇచ్చేస్తారు, ఇదిగో ఉరి శిక్ష నీకని. Is there any last wish they asked. ఆయన అన్నాడు, అవును, నాకు ఒక చివరి ఆశ ఉంది. ఏంటంటే మా తల్లితోటి నేను మాట్లాడాలి. తల్లిని పిలిపించారు. తను ఎక్కడున్నాడో పిలిపించాడు. దగ్గర అమ్మ, నీతో ఒక మాట మాట్లాడాలని చెప్పాడు. దగ్గరకు వచ్చి రాగానే ఆ తల్లి ఒక చెవుని కుమారుడు గట్టిగా కొరికాడంట. కొరికితే రక్తం కారుతుంది. What have you done, ఏం చేస్తావు నువ్వు, ఏం చేస్తావు అని అంటే, నేను చిన్నప్పుడే ఆ పెన్సిల్ దొంగలించినప్పుడు ఇది తప్పు అని నాకు చెప్పుంటే నేను ఈ రోజు చచ్చిపోయి ఉండేవాడిని కాదు కదా. నేను ఆ తప్పులు చేసినప్పుడు నువ్వు కాదు, కుదరదు, చేయొద్దు అని నన్ను నిలదీసి నన్ను ఖండించుంటే నేను ఈ రీతి ఉండేవాడిని కాదు కదా. ఈరోజు వెళ్ళిపోతున్నాను, చచ్చిపోతున్నాను. ఎందుకు? Permissive, whatever you do it's okay, it's okay. నువ్వేం చేసినా సరిపోతుంది, ఏం చేసినా పర్వాలేదు. You should have limits, you should be strict. తల్లిదండ్రులు ఒక నాయకులు అండి పిల్లలకి. పిల్లలు నాయకులు కాదు. ఈరోజు అంతా కూడా జెంటిల్ పేరెంటింగ్ అని చెప్పి పిల్లలు ఏం చెప్తే తల్లిదండ్రులు లోబడుతున్నారు. నో, దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది తల్లిదండ్రులకి లోబడి ఉండాలని. అటువంటి వారే దీర్ఘాయుష్మంతులు అవుతారు, ఘనపరచువారు, లోబడేవారు. వారికి వాగ్దానంతో కూడిన ఆజ్ఞ, దీర్ఘాయుష్మంతులు అవుతారు. ఈరోజు మీరు నాయకులు తల్లిదండ్రులుగా, బిడ్డలు వారు ఎదిగే స్థితిలో ఉన్నారు. వారిని ఏ త్రోవలో నడిపించాలో ఆ బాధ్యత మీ పైన ఉంది. దేవుడు మిమ్మల్ని లెక్క అడుగుతాడు.
బిడ్డలు నాయకులు కాదు. బిడ్డలు మీ పైన రుబాబు చేయడానికి వీల్లేదు. ఈరోజు నేను కూడా ధైర్యంగా చెప్పగలుగుతాను, I'm not perfect, I'm very imperfect mother. ఒక తల్లిగా నేను ఎన్నో లోట్లు, ఎన్నో పొరపాట్లు నా జీవితంలో ఉన్నాయి, చేశాను, చేస్తూనే ఉన్నాను. I'm not perfect. కానీ వారు పెద్దగా అయ్యి ఒకవేళ వారు గొప్పవారైతే నేను తప్పక చెప్తాను. ఎందుకంటే నేను ఏ మాత్రము వారిని కొట్టడానికి, తిట్టడానికి, తప్పు చేస్తే అహంకారులుగా ఉంటే, అహంకారం చూపించారంటే అస్సలు ఒప్పుకోను. నేను చాలా సాఫ్ట్ అనుకుంటారు ఇక్కడ ఉన్న చాలా మంది, ఎంత సాఫ్ట్ అక్క, అసలు ఒక్క మాట మాట్లాడదు. తీరా ఇంట్లో చూస్తే ఆయన అంటే ఫ్రెండ్ పిల్లలందరికీ, నేనంటే విలన్ మా పిల్లలకి. నేను అట్లే ఉంటా. ఎందుకు? ఎందుకంటే నేను చాలా కఠినంగా ఉంటా. ఏమైనా తేడా వచ్చారనుకోండి, చేశారనుకోండి, అస్సలు ఊరుకోను. ప్రార్థన సమయం అంటే కర్ర నా చేతిలోనే ఉంటుంది. 10 నిమిషాలే ప్రార్థన. 10 నిమిషాలు నువ్వు కళ్ళు మూసుకోలేవా? 10 నిమిషాలు మోకరించలేవా? 10 నిమిషాలు తలగోకోకుండా వాష్రూమ్ అనలేకుండా ఉండలేవా? కూర్చోవాల్సిందే అని చెప్తాను. ఆ రీతిగా ఉండాలండి. కొన్నిసార్లు కఠినంగా ఉండాలి పిల్లలు. ఇప్పుడు వారు లైన్కి వచ్చిన తర్వాత చెప్పక్కర్లేకుండా వాళ్ళు చేస్తారు. That is, అందుకనే తల్లులు తండ్రులు ఒక మార్గము సిద్ధపరిచి ఇది త్రోవ అని వారికి చూపించినప్పుడు వారు పెద్దగా అయిన తర్వాత కూడా, వాక్యంలో ఉంటది కదా సామెతలు 23వ అధ్యాయంలో, వారు పెద్దగా అయిన తర్వాత కూడా త్రోవ తప్పరు. You have to show them the way. They don't know the way. I'm very serious, they do not know the way. You have to show them this is wrong, ఇది కరెక్ట్, ఇది తప్పు, ఇలా ఉండకూడదు. ఎందుకంటే బిడ్డలకి, మా బిడ్డలు కొన్నిసార్లు జరిగే పరిస్థితులు బట్టి, మేమున్న స్థితిని బట్టి అహంకారంగా మాట్లాడతారు, అహంకారంగా ప్రవర్తిస్తారు, మాతోటి కాదు అని చుట్టూన్న వారితో. వెంటనే ఆయన కానీ నేను కానీ we condemn them. No, you are a servant. నువ్వేమి ఈ వయసులో నువ్వు సాధించిందే లేదు, నువ్వు చేసిందే లేదు. When you grow up అది నీకు దేవునికి సంబంధించింది. కానీ నువ్వు గర్విష్ఠిగా ఉండటానికి వీల్లేదు. నువ్వు దాసుడివి. We're all servants, we're serving, we're serving God, we're serving people. మనం అందరం ఒక దాస్య కుటుంబం అంతే. So don't take it too serious. ఏదో అందరూ మెచ్చుకుంటున్నారని, అందరూ గౌరవిస్తున్నారు, don't take it too serious. We're all servants అని వారికి I have to keep injecting, injecting, injecting humility, దీనత్వము, భయము, భయభక్తులు, వాక్యము, ఇవన్నీ చెప్తూ ఉండాలి. వారికి తెలీదు. చెప్తూ ఉంటే పెద్దగా అయిన తర్వాత వాటి నుండి పర్మిసివ్ మదర్స్ అదే చూసి చెప్పదలుచుకున్నానండి. Don't repeat the mistakes that your parents, మీ తల్లిదండ్రులు, మీ ముత్తాతలు, మీ నానమ్మలు చేసిన తప్పులు మీరు చేయకండి. Don't inherit the same thing. పితృ పారంపర్యమైన వ్యర్థ ప్రవర్తన మనలో నుండి వెళ్ళిపోవునుగాక. ఆమెన్. జనరేషనల్ గా ఇన్హెరిటెడ్ గా కొన్ని స్వభావాలు మనకి ఇన్బిల్ట్ వచ్చేస్తాయి, అవునా కదా? మా తల్లి అట్లా చేస్తుంది, అట్లా రియాక్ట్ అవుతుంది, నేను కూడా తెలియకుండా అట్లా రియాక్ట్ అవుతున్నా. అంటే చిన్నప్పుడు నుండి ఆ పెంపకము, చూసిన పరిస్థితులు బట్టి. అందుకనే ఒకటి ఉంటది ఏంటంటే, క్షమించండి, ఒక మాట చెప్పి. First law of education is repetition. ఇందాక చెప్తూ వచ్చింది, first law of education is repetition. అంటే అసలు విద్యలో మొట్టమొదటి పాఠము, నియమము ఏంటిది అని అంటే మరలా మరలా చేయటం. మీకు ఎంతమందికి చిన్నప్పుడు ఆలు 20 సార్లు 30 సార్లు రాపిచ్చారు గుర్తుందా? ఎందుకు అన్నిసార్లు రాపిచ్చారు? అన్నిసార్లు రాస్తేనే మనకి గుర్తుంటది. ఇంకా ఎన్ని తరాలైనా ఎన్ని సంవత్సరాలైనా అది మర్చిపోము. The first law of education is repeating the same thing. ప్రతి తల్లిదండ్రి పిల్లలకి అర్థం కాదు, ఒక్కసారి చెప్తే అస్సలు అర్థం కాదు. నా బిడ్డలతోటి నేను ప్రతిరోజు మాట్లాడే కామన్ డైలాగ్, ఎన్నిసార్లు చెప్పాలి నీకు, ఎందుకంటే ఎన్నిసార్లు చెప్పిన వారికి అర్థం కాదు. కానీ repeat, repeat, repeat and then it will be engraved on. నిన్న తను అన్నది, నాకు వాంతికి వచ్చేలాగుంది, నేను పడుకుంటే నేను లేచి కొంతసేపు నడుస్తాను. తనకు అలవాటు, మనం if she feels nausea she keeps walking around. అట్లా నడుస్తా ఉంది, నేను ప్రిపేర్ అవుతా ఉన్నాను, నడుస్తా ఉంది. దాని తర్వాత ఏదో మాట్లాడుతూ ఉంది, మాట్లాడుతూ ఉంటే what are you talking, whom are you talking, ఎవరితో మాట్లాడుతున్నావు తల్లి అంటే తను అంటుంది, I'm praying మమ్మా అన్నది. నేను ప్రార్థన చేస్తున్నాను. ఎక్కడ చూసింది? తన తల్లి చేయడము చూసింది. What she sees, especially daughters are influenced by the mothers and sons are influenced by their fathers. చూసింది, అట్లాగనే చేసింది. So the first law of education, పిల్లలకి ఏం తెలియదు కాబట్టి వారు ఏది చూస్తారో అదే చేస్తారు. అందుకనే సరిహద్దులు పెట్టాలి, కండిషన్స్ పెట్టాలి. ఇంతే చేయగలుగుతావు, ఇంతే ఉండగలుగుతావు అని నువ్వు చెప్పాలి, మీరు చెప్పాలి. ఆఖరికి ఒక్క మాట చెప్పి ముగించాలని ఆశపడుతున్నానండి. సమూయేలు రెండవ గ్రంథము, రెండవ సమూయేలు గ్రంథము 21వ అధ్యాయము 9 నుండి 11 వచనాలు చూసినట్లయితే, నేను చెప్పేస్తాను ఇప్పుడు దీన్ని చదవడానికి సమయం లేదు, దయచేసి నోట్ చేసుకుని.